ఈ పేదలకి అందరికీ అన్నదానాలు అవి ఇవి ఎంత సేవలు చేసినాడు తెలుసా? ఇలా నాయన వైస్ చైర్మన్ ఫక్రుద్దీన్ అని ఆయన తెలియదంటే ఇంకా ఎక్కడ అంటే అప్పుడు అనంతరం వాళ్ళ ఆయన కానీ తెలియదు అనాల మేము, అంతే కదా. వాళ్ళ ఆయన ఎవరో మాకు తెలియదు. ఇప్పుడు ఫక్రుద్దీన్ ఎవరో తెలియదంటే వాళ్ళ ఆయన కానీ తెలియదు. వాళ్ళ ఆయన ఎంపీగా ఉండే కదా. మా ఏరియా కోనగర్ ఆయన క్యాండిడేట్. చెప్పాలంటే అనంతరం రెడ్డి చెప్తే ఇప్పుడు ఒక్క మాట రెండు మాటలు మాట్లాడతాను. ఇప్పుడు అనంతరామరెడ్డి ఇన్ని రోజులైంది పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్లో ఉన్నాడు, వైఎస్ఆర్లో ఉన్నాడు. కానీ ఒక్కరోజు కానీ మైనార్టీస్కి ఒక్క పొద్దులోళ్ళకి ఎక్కడన్నా కానీ ఏ మసీద్లో కానీ ఏడన్నా భోజనాలు ఇప్పించినాడా? లేదు. కానీ సిల్లు కొట్టేకి ఆయన ఫస్ట్ ఉంటాడు. యా మసీద్లో పో ఎవడన్నా పెట్టిందని భోజనానికి పోయి ఆయన సిల్లు కొట్టేది, ఆయన డబ్బాలు కొట్టుకునేది. ఏ రోజు ఎవరికి పెట్టలేదు ఎక్కడే కానీ. ఒక్క అన్నం రామత్ నగర్లో కానీ పెట్టలే, మాది రామత్ నగర్ మసీద్లో కానీ పెట్టలే. కానీ మాకెవరికి ఏం సాయం చేయలే. ఈయన ఎంతమందికి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినాడు. పోయిన సంవత్సరము బీదోళ్ళకు బట్టలు ఇచ్చినాడు, దానాలు ఇచ్చినాడు, మసీదులో ఇచ్చినాడు, సున్నం కొట్టేకి ఇచ్చినాడు, అన్నిటికీ ఇచ్చినాడు ఈయన. ఇటువంటి క్యాండిడేట్కి గుర్తింపు లేకుండా ఎక్కడా లేకుండా చేసినాడు తెలుసా. ఈరోజు మా కూటమి ప్రభుత్వం తెల్లారుజామున 4 గంటలకు, 5 గంటలకు, 6 గంటలకు 4000 పింఛను ఎవరు ఇస్తున్నారు భయ్? గవర్నమెంట్ ఉద్యోగస్తునికి రాదు. గవర్నమెంట్ ఉద్యోగస్తునిగా ఎప్పుడు వస్తుందో తెలుసు జీతం. కానీ ఈ కూటమి ప్రభుత్వం 4000 పింఛను ఇస్తుంటే ఎంత సంతోషపడతా ఉన్నారు. ముసలోళ్ళు ఉండే మొగుడు పిల్లలు ఉన్నోళ్ళు ఒక 1000 రూపాయలు బాడీకి కట్టుకొని సంసారం కట్టుకొని హ్యాపీగా ఉన్నారు. ఇంకోటి ఒకరోజు ముందుగానే ఇస్తున్నాడు. హాలిడేస్ ఉన్నా నీకు ఆదివారం వచ్చినా ఇస్తున్నాడు. 2 నెలలు 3 నెలలు ముందు పింఛను 8,000 ఇచ్చినాడు, 8,000 12,000 ఇచ్చినాడు. మేము తీసుకున్నాం పింఛను. 6 గంటలకు ఎవరు ఏ ప్రభుత్వం ఇచ్చింది భయ్? పింఛన్ ప్రవేశపెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు. ఫస్ట్ 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలతో పింఛను పథకం ఎవరు ప్రవేశపెట్టినారు? ఎన్టీ రామారావు. బియ్యం ఎవరు ఇచ్చినారు? రూపాయి కేజీ స్టోర్ బియ్యం ఎవరు ఇచ్చినారు? ఎన్టీ రామారావు. వీళ్ళు ఇచ్చినారా? జగనన్న ఏందో మాట్లాడతాడు, రపా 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 అంటాడు. అంటే వీళ్ళు కూటమి ప్రభుత్వం రపా రపా కొట్టలేదు ఇంతవరకు అని, కొట్టలేదని ఆయన రపా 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 అంటాడు. అంతేగాని ఏం చేస్తుంది జగన్న చెప్పండి? ఆయనకు అనుభవం లేదు. చంద్రబాబుని 54 రోజులు ఏమి స్కామ్ లేకుండా ఈ పొద్దు చేయలేనుకుంటే చేయలేరా? కానీ మానవత్వం ఉంది చంద్రబాబుకి. 54 రోజులు జైల్లో పెడతారా? ఏం తప్పు చేసినాడని, ఎక్కడ చేసినాడని చూపిండి మీరు. చూసి చూసి ఆ తప్పు చేసింటే ఈరోజు వచ్చేవాడా? కూటమి ప్రభుత్వం ఓట్లు వేసేవాళ్ళ ఎవరన్నా కానీ? ఏరు కదా. చంద్రబాబు దగ్గర న్యాయం ఉంది, నీతి ఉంది. 2 సెంట్ల స్థలం పోయి తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు ఒక్క సెంట్ ఇచ్చి ఒక్క ఇల్లు కట్టిలా. వాండి ఇక్కడ ఆల్మూర్ నగర్ అక్కడంతా చూస్తాము, డబ్బులు కట్టించుకొని ఇంతవరకు గునాదులు కానీ లేదు.
మరి ఈరోజు మేయర్ గారు తెలుగుదేశం పార్టీ వచ్చింటేనే కబ్జాలు అన్ని జరుగుతూ ఉన్నాయి, దగ్గుబాటు అన్ని కబ్జా చేస్తున్నారు అంటున్నారు.
ఓకే,
మరి మీకు అట్లాంటివి ఏమన్నా అనిపిస్తుంది?
దగ్గుబాటి కబ్జా కాదు, వాళ్ళు కబ్జాలు చేసుకొని వాళ్ళు గృహ నిర్మాణం కోసము టెండర్లు పాడి బోగస్ చేసుకొని బిల్లులు చేసుకొని అన్నీ చేసుకుని ఇంతవరకు ఒక్కరికి ఇలా మాకు మా చెల్లెళ్ళకి ఇచ్చినారు. కానీ ఆలుమూరులో స్థలం చూపించి ఒక్క సెంటు ఇంతవరకు కట్టిలా. మరి అది కామారపల్లిలో పోయి ఎక్కడ ఊరు అది కానీ ఇంతవరకు స్థలాలు కానీ చూపిలే మాకు తెలుసా.
నియాజ్ గారు తీసుకొని మంచి తీర్మానం.
కబ్జాలు ఎక్కడ చేస్తున్నారు వాళ్ళు? ఇది మేము చూపిస్తాం రండి, మీరు ఎంత బోగి చేస్తున్నారు, ఎంత కబ్జాలు చేస్తున్నారు. గృహ నిర్మాణం దాంట్లో స్టేట్ వైజ్ ఇప్పటికే వస్తుంది. పులిందలో కానీ ఎంత బిల్లులు వేసుకున్నారు, ఎంత బోగస్ చేసుకున్నారు చెప్తున్నారు కదా.
ఈరోజు నియాజ్ గారు తీసుకునే మంచి తీర్మానం కదా.
మరి దగ్గుబాటి ఎక్కడుంది, ఎగ్గుబాటిది ఎక్కడుంది బోగస్ చెప్పండి, చూపండి. ఆడ ఫ్యాడ్ ఉందో, కబ్జాలు ఎందుకు చేస్తున్నారు, ఆడ చేస్తున్నారు, ఎక్కడా చేయలేదు.
అనంతపురం అభివృద్ధి జరుగుతూ ఉంది.
అసలు గుంతలున్న రోడ్లు ఈ పొద్దు మేము బండ్లు తీసుకోవాలంటే తెల్ల నమాజ్ పోయేటప్పుడు గుంతలో పడతా అంటే ఈ పొద్దు పోండి ప్యాచ్ వర్కులు కనీసం ప్యాచ్ వర్కులు వద్దే పోయి ఇన్ని 5 ఏళ్ళు గవర్నమెంట్ ప్యాచ్ వర్క్ ఎక్కడ చేశారా చెప్పండి. పోండి ఇప్పుడు ఇక్కడ పోండి, కోనూరు పోండి, ఇక్కడ విద్యారణ్య నగర్ పోండి, ఇవన్నీ గుంతలు గుంతలన్నీ ముంచినా లేదు. ఈ గవర్నమెంట్లో ముంచినా ఆ గవర్నమెంట్లో ముంచినారా? మరి చెప్పండి, మీరే చెప్పండి, అభివృద్ధి ఎందుకు చేయలేదు?
మరి ఈరోజు అన్న మరి వైసీపీ నుంచి టీడీపీకి వచ్చినారు, మీకు ఎలా అనిపిస్తా ఉంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. నేను అన్నకు ఎప్పుడో చెప్పినాను, నా నువ్వు ఫస్ట్ నష్టపోతున్నావు అన్నా, ఫస్ట్ మారన్నా అని. కానీ ఈయన కష్టపడి ఎంత డబ్బు ఖర్చు పెట్టుకుని ఎంత మందితో అంత తిరిగి అంత చేసి ఎంత సేవలు చేసినా కానీ ఆయనకు కనీసం గుర్తింపు లేదు. అదేదో పనిమాల పోస్ట్ ఇచ్చి ఆయన వాడుకున్నారు. ఈ పొద్దు హ్యాపీగా ఉంది భయ్, మా కూటమి ప్రభుత్వం హ్యాపీగా ఉంది. ఈయన చిలకాలము టీడీపీలోనే ఉంటాడు, టీడీపీ గవర్నమెంట్లో ఉన్నంత వరకు ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు. ఫక్రుద్దీన్ వైస్ చైర్మన్ ఇలా ఫాదరు ఎంత సేవలు చేశాడంటే Narayana Reddy chairman, vice chairman Fakruddin sir ఉండింది. అప్పుడు ఎంతమందికి పేదలకి అందరికీ అన్నదానాలు అవి ఇవి ఎంత సేవలు చేసినాడు తెలుసా ఇలా నాయన వైస్ చైర్మన్ ఫక్రుద్దీన్ అని. ఆయన తెలియదంటే ఇంకా ఎక్కడ అంటే అప్పుడు అనంతరం వాళ్ళ ఆయన కానీ తెలియదు అనాల మేము, అంతే కదా. వాళ్ళ ఆయన ఎవరో మాకు తెలియదు.
వాస్తవం ఇది.
ఇప్పుడు ఫక్రుద్దీన్ ఎవరో తెలియదంటే వాళ్ళ ఆయన కానీ తెలియదు. వాళ్ళ ఆయన ఎంపీగా ఉండే కదా, గుర్తింపు లేదా? ఓకే.